గీతాలను ఆలపించడానికి చిరంజీవులు కె సాకేత్ గారు, కుమారి శ్రీ వైష్ణవి గారు ఇండియన్ ఐడిల్ యొక్క అవార్డ్స్ తీసుకున్నటువంటి నిష్ణాతులు. చిరంజీవులను కూడా మనందరి తరపున ప్రొద్దుటూరుకు ఆహ్వానిస్తూ వారిని ఈ వేదికను అలంకరించవలసిందిగా మరి మరి ప్రార్థిస్తున్నాం. పిలుపు మేరకు ప్రతి ఒక్క కార్యక్రమానికి మాకు సుమారు 300 మంది భక్తులు ఒక ఫోన్ కాల్తోనే ఇక్కడ ఉత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తుంది. అందులో భాగంగా ఇవాళ ఇక్కడ సాయం సాయంకాలం పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని యథావిధిగా నిర్వహించడానికి మన ప్రొద్దుటూరుకు విచ్చేసినటువంటి శ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి కుమారులు పూజ్యులు మల్లాది వెంకటరమణ శర్మ గారిని పంచాంగ శ్రవణం కావించడానికి వేదికను అలంకరించవలసిందిగా మనందరి తరఫున ప్రార్థిస్తున్నాం.
అలాగే ఇక్కడ జరిగేటువంటి భక్తి గీతాలను ఆలపించడానికి చిరంజీవులు కె సాకేత్ గారు, కుమారి శ్రీ వైష్ణవి గారు ఇండియన్ ఐడిల్ యొక్క అవార్డ్స్ తీసుకున్నటువంటి నిష్ణాతులు. చిరంజీవులను కూడా మనందరి తరపున ప్రొద్దుటూరుకు ఆహ్వానిస్తూ వారిని ఈ వేదికను అలంకరించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. పిలుపు మేరకు ప్రతి ఒక్క కార్యక్రమానికి మాకు సుమారు 300 మంది భక్తులు ఒక ఫోన్ కాల్తోనే ఇక్కడ కుటుంబాలకన్నిటికీ కూడా మా కార్యవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీమద్ కన్యకాపరమేశ్వరి దేవి యొక్క ఆశీస్సులు వాళ్ళ కుటుంబాలకు ఎల్లప్పుడూ ఉండాలని మా సభ తరపున ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమాలన్నీ ఎంతో వైభవోపేతంగా జరగడానికి ముఖ్య కారకులు వాళ్ళే. ప్రతి ఒక్క కార్యక్రమానికి లేదు అనే మాట వినపడకుండా ఆర్యవైశ్య సభ యొక్క ఫోన్ కాల్ పోయిన వెంటంబడే వారు మాకు ఈ యొక్క దాతృత్వాన్ని చాటుతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం ప్రారంభానికి ముందు ఆర్యవైశ్య సభ యొక్క అర్చక స్వాములు మనందరికీ కూడా ఈ ఉగాది దినాన మనందరినీ ఆశీర్వదిస్తూ తదనంతరం గణపతి స్వామిని ప్రార్థిస్తూ చిరంజీవులు ఒక గీతాన్ని పాడిన తర్వాత శ్రీ రామనాథ శర్మ గారు వారి యొక్క పంచాంగ శ్రవణాన్ని కావించిన పిదప సంగీత విభాగాన్ని కొనసాగించవలసిందిగా ఆ చిన్నారులను కోరుతాము. జై వాసవి మాత.
ఆయురాశాస్తే సుప్రజాస్త్రమాశాస్తే సజాతమనస్యామాశాస్తే ఉత్తరాం దేవహిత్యామాశాస్తే భూయో.
సర్వమంగళ మాంగళ్యే సర్వమంగళ మాంగళ్యే. మీ అందరికి వచ్చనుకుంటున్నాను నేను, అందుకని కంటిన్యూ చేస్తానేమో అని. సర్వమంగళ మాంగళ్యే సర్వే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. ఇది ఎప్పుడూ కూడా ఈ శ్లోకాన్ని మననం చేసుకుంటూ ఉండాలి. అట్లా చేసుకుంటే అమ్మవారు సమస్తమైనటువంటి మంగళాలను ఇస్తుంది.
వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క దర్బార్లో అమ్మవారి యొక్క చరణ సాన్నిధ్యంలో విశ్వాసు నామ సంవత్సరాన్ని ప్రారంభించుకోవడం జన్మ చరితార్థకం అనుకోండి. అమ్మవారి పాదాల దగ్గర ఉగాదిని సమర్పించటం, ఈ సంవత్సరం అంతా నీ అనుగ్రహంతో నీ చరణ సేవలో ఉంటాం, నీ అనుగ్రహంతో, ఎందుకంటే అమ్మ ఆజ్ఞ లేనిది ఏది జరగదు అంటారు కనుక ఆ జగన్మాత యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో ఈ సంవత్సరం అంతా శుభంగా జరగాలని కోరుతూ శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగాస్నాన విశేష పుణ్యఫలితం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుధాధనం సముచితం పంచాంగం ఆకర్ణ్యతాం. సాధారణంగా పంచాంగం మన జీవితంలో ఒక భాగం, అది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ పంచాంగంలో ఉండే 5 భాగాలే మనల్ని నడిపిస్తున్నాయని గుర్తుపెట్టుకోండి. తిథి, వార, యోగ, కరణాలు, అట్లా 5 భాగాలుగా మన జీవితాన్ని నడిపించేటువంటి పద్ధతి. మనం ఉదయం లేవగానే తిథి బట్టే మన జీవితం గడుస్తుంది. అంటే చంద్రుడి యొక్క గమనం ఎట్లా ఉంటుందో ఆ చంద్రుడి యొక్క గమనం బట్టే మన జీవితం ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు మనఃకారకుడు, మన మనస్సును నడిపించేదే చంద్రుడు. కనుక మానవులందరికీ కూడా మనసే ప్రధానంగా ఉంటుంది. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో, సమస్త బంధాలకు కూడా మనసే కారణం కనుక ఆ మనస్సును నడిపించే చంద్రుడు కనుక ఆ చంద్రుడు యొక్క మానము, చంద్రుడి క్యాలెండర్ అన్న చంద్రుడి యొక్క గమనం బట్టి మనకి తిథులు వస్తాయి. ఏది పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు, మళ్ళీ పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఈ చంద్రుడి యొక్క గమనం బట్టే మనకి నెలలు ఏర్పడుతున్నాయి. కనుక సంవత్సరానికి పరమేశ్వరుడి యొక్క స్వరూపం అన్నారు. కాలము పరమేశ్వరుడి యొక్క స్వరూపం. కలయత ఇతి కాలహ, ప్రతి వాళ్ళని కూడా నడిపించేది కాలమే. కాలం నడిపించినట్టుగా మనం నడుస్తాం. సూర్యచంద్రుల్ని భగవంతుడు ఊడిగం చేయించుకుంటున్నాట. పరమాత్మ పరబ్రహ్మ శంకరుడు సూర్యచంద్రుల చేత ఊడిగం చేయిస్తున్నాడు, వెట్టి చాకరీ చేయిస్తున్నాడు. ఏమిటి? సమస్తమైనటువంటి జీవులకి ఉదయ అస్తమయాల ద్వారా చైతన్యాన్ని కలిగించమని. సూర్యుడిలో ఏ చైతన్యం అయితే ఉందో అది చంద్రుడిలో ప్రసరించి సూర్యుడిలో తీవ్రమైనటువంటి అగ్ని సదృశమైన కిరణాల్ని చంద్రుడు తీసుకొని అమృతప్రాయమైన వెన్నెల్ని మనకి ఇస్తున్నాడు. కనుక అటువంటి సూర్యచంద్రుల యొక్క గమనమే మనకి కాల నిర్ణయం. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే, మనకు మామూలుగా వారాలు లెక్క పెట్టేటప్పుడు ఆదివారం, సోమవారం, మంగళవారం అని శనివారంతో ముగిస్తాం. ఈ సంవత్సరం కూడా మన అదృష్టం కొద్దీ ఆదివారంతో ప్రారంభమైంది. సూర్య భగవానుడు ప్రత్యక్ష నారాయణుడు అన్నారు. మనం భగవంతుడు నేరుగా చూడలేకపోతే ఒకసారి బయటికి పోతే సూర్యుడు కనబడతాడు. అంటే ఉదయము బ్రహ్మస్వరూపంలో, మధ్యాహ్నం శంకర స్వరూపంలో, సూర్యాస్తమయ సమయంలో విష్ణు స్వరూపంలో త్రికాలాలు త్రిమూర్తులుగా పరమాత్మ కనబడతాడు. అటువంటి ప్రత్యక్ష నారాయణమూర్తి యొక్క ప్రత్యక్షమైనటువంటి అనుగ్రహం కలిగేటువంటి సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరంలో విశేషంగా చెప్పబడింది ఏంటంటే, ధనము తీసుకొని వస్తున్నాడు.
వసు ధనము, ధనమే ప్రధానంగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా మనీ సర్క్యులేషన్ బాగా ఉండే సమయం. ఎంత వద్దనుకున్నా కూడా లక్ష్మీ కటాక్షం అనేది ఈ సంవత్సరం అందరికీ కూడా సంక్రమించేటువంటి అవకాశం ఉంది. అయితే వచ్చిన లక్ష్మీ కటాక్షాన్ని ఎట్లా జాగ్రత్త చేసుకోవాలి అంటే గృహస్థాశ్రమ ధర్మాన్ని సక్రమంగా పాటించిన వాళ్ళకి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. గృహస్థాశ్రమ ధర్మం అంటే కుటుంబమే ప్రధానంగా భావన చేయాలి. ప్రపంచమంతా ఉద్ధరించి ఇంట్లో ఏమీ ఉండదు. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత అంటాం మనం. కానీ ఈ సంవత్సరం ప్రధానంగా ఏం చేయాలంటే విశ్వావసు అనేటువంటి గంధర్వుడు పేరు మీద ఉన్నటువంటి సంవత్సరం. ఈ 11 మంది గంధర్వులు ఉన్నారు మనకి. ఆ 11 మంది గంధర్వులలో కూడా విశ్వావసు అనేటువంటి గంధర్వుడు గృహస్థాశ్రమానికి సంబంధించిన విషయం, అంటే దాంపత్యానికి సంబంధించిన అనుకూలతను ఇస్తాడు. వివాహంలో కూడా విశ్వావసుని ఆవాహన చేసే మనకు వివాహాలు చేస్తారు. కనుక ఈ సంవత్సరం అందరూ కూడా గృహస్థాశ్రమ ధర్మాన్ని బాగా పాటించాలి. అంటే భార్య, భర్త, తల్లి, తండ్రి, అత్త, మామ, పిల్లలు, వావి వరసలు, ఆడపిల్ల, ఆడబిడ్డని ఇంట్లో గౌరవించడం, ఇటువంటివి ఈ సంవత్సరం కనుక సక్రమంగా చేస్తే ఆ సూర్య భగవానుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనకు ఉంటుంది. ఇక గ్రహాలు, రాసులు, నక్షత్రాలు ఇవి ఎట్లా ఉన్నప్పటికీ కూడా వాటిని మేకప్ చేసి కవరప్ చేసేటువంటి శక్తి భగవంతుడికి ఉంటుంది. అంటే మనం గనక సదాచారాన్ని సక్రమంగా ధర్మాన్ని కనుక పెట్టుబడిగా పెడితే పరమాత్మ మనకి పరిపూర్ణంగా అనుగ్రహించేటువంటి ఒక విచిత్రమైన అద్భుతమైన సంవత్సరం ఇది. మనం గత సంవత్సరాన్ని చూసాం, క్రోధన నామ సంవత్సరం పేరులోనే ఉంది, పేరులోనే కోపం ఉంది కనుక ఎంత వద్దనుకున్నా క్రోధానికి కారణమై ప్రపంచమంతా కూడా కొంచెం కదలికలకు కలిగినటువంటి సంవత్సరం. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కూడా క్రోధం వదిలిపెట్టలేదు. చూసారా, మనకి భూకంపం రెండుసార్లు భూకంపం వాయించి వదిలిపెట్టే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయే ముందు కూడా క్రోధాన్ని వదిలిపెట్టల, అది క్రోధనామ సంవత్సరం. ఇక ఈ సంవత్సరం ఏంటంటే విశ్వావసునామ సంవత్సరం. అంటే ఈ పదానికి మూడు అర్థాలు ఉన్నాయి. ఒకటేంటంటే మహావిష్ణువు యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉండేటువంటి సంవత్సరం. వసురు వసుమనా సత్య సమాత్మ సంహిత సమః విష్ణు సహస్రనామంలో మనకి ఉంటుంది. అంతేకాకుండా విష్ణు సహస్రనామం ప్రారంభంలో కూడా ఏముంది, విశ్వం విష్ణురు వషట్కార. ఈ సమస్తమైనటువంటి బ్రహ్మాండాన్ని కూడా ఏ పరబ్రహ్మ అయితే నడిపిస్తున్నారో ఆ పరబ్రహ్మ యొక్క చైతన్యమే ఈ సంవత్సరం యొక్క స్వరూపం. కనుక అటు మహావిష్ణువు యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉండే సంవత్సరం. కుటుంబ ధర్మాన్ని పాటించేటువంటి గృహస్థులందరికీ కూడా భార్య భర్త అన్యోన్య దాంపత్యంతో ఉండి కలహాలు లేకుండా కుటుంబాలు విడిపోకుండా కలిపి ఉంచగలిగేటువంటి శక్తి కలిగినటువంటి సంవత్సరం విశ్వావసు కలిగిన సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం.
మనకి సంవత్సరాలని 60 సంవత్సరాలుగా చెప్పారు. ప్రభవ మొదలైనటువంటి సంవత్సరాలు 60 సంవత్సరాలు ఉన్నాయి. ఈ 60 సంవత్సరాల్లో కాలగణనం చేసినప్పుడు 5-5 సంవత్సరాలనే ఒక సెట్గా పెట్టారు, ఒక జోడీగా, ఒక్కొక్క జత. 5 సంవత్సరాలు 5 సంవత్సరాలకి ఒక సమూహంగా సెట్ తీరి ఉంటుంది కదా మనకి. అట్లా 5-5 సంవత్సరాలకు ఒక సెట్ ఉంటుంది. అట్లా సంవత్సరము, పరివత్సరము, ఇదావత్సరము, ఇదువత్సరము, ఇద్వత్సరం అని 60 సంవత్సరాల్లో ప్రతి 5 సంవత్సరాలని ఒక సెట్టుగా పెట్టుకొని 5-5 సంవత్సరాలకు ఒక్కొక్క పేరుంది. అట్లా 5 సంవత్సరాల సెట్టులో ఇది 4వ సంవత్సరంగా చెప్పబడుతుంది. దీన్ని ఇదువత్సరము అన్నారు. ఇక ప్రభవ మొదలైనటువంటి 60 సంవత్సరాల్లో ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని 39వ సంవత్సరంగా చెప్పారు. 39, 60 సంవత్సరాల వరుసలో 39వ సంవత్సరంగా చెప్పుకున్నారు. ఈ సంవత్సరానికి ధాన్యదానం చేసిన వాళ్ళకి విశేషమైన ఫలితం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మొత్తం ఎన్ని రకాల వ్యాఖ్యానాలు దీంట్లో ఉన్నప్పటికీ కూడా ఎవరైతే ధాన్యాన్ని దానం చేస్తారో వారికి అఖండమైన సౌభాగ్యము, ఐశ్వర్యము, ఆరోగ్యము వస్తాయి. కనుక ఈ సంవత్సరం అంతా కూడా ధాన్యాన్ని విశేషంగా దానంగా చెప్పారు. గత సంవత్సరం నువ్వులు దానం చేసుకోమన్నారు. ఈ సంవత్సరాన్ని ప్రధానంగా ధాన్య దానం చేసిన వాళ్ళకి విశేషమైన ఫలితం వస్తున్నారు. ఇక ఈ సంవత్సరానికి రాజు మనకు తెలిసిన వాడే. ఆదివారం వచ్చింది కనుక సూర్య భగవానుడు రాజు. సూర్య భగవానుడు రాజు అనేటప్పటికీ 2-3 గుర్తులు పెట్టుకోవాలి మనం. రాజు ఎట్లా ఉంటాడంటే ప్రచండుడుగా ఉంటాడు. ఎవరైతే ధర్మాన్ని పాటిస్తారో, ఎవరైతే క్రమశిక్షణగా ఉంటారో ఆ క్రమశిక్షణగా ఉన్నటువంటి వారిని రాజదండం లేకుండా రాజు అనుగ్రహిస్తాడు. ఎందుకు సూర్యుడిని రాజుగా వచ్చినందుకు ఎందుకు క్రమశిక్షణ గురించి చెప్పామంటే, సూర్యుడు ఎవరు చూసినా చూడకపోయినా ఉదయాన్ని సక్రమంగా చేస్తాడు. చలికాలం కదా ఎక్కువసేపు పడుకుందామని సూర్యుడు అనుకోడట. సకాలంలో సూర్యుడు మేలుకుంటాడు, సకాలంలో అస్తమిస్తాడు. అంటే డ్యూటీ is God అని మనం వింటాం కదా. క్రమశిక్షణకి ఈ సంవత్సరం చాలా విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఎవరైతే క్రమశిక్షణగా ఉంటారో, ఎవరైతే సక్రమంగా జీవితాన్ని గడుపుతారో, వాయిదా వేయకుండా పనులను ఎప్పటికప్పుడు పనులు పూర్తి చేసుకుంటారో వారికి ఈ సంవత్సరం అద్భుతమైన సంవత్సరం. ఎవరైతే అంటే సోంబేరితనం వదిలిపెట్టి, సోమరితనాన్ని వదిలిపెట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం అద్భుతమైన ఫలితాలు వస్తారు. వారి జాతకాన్ని వాళ్ళే రాసుకోగలరు. ఈ మాటను ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే, మనకి యూట్యూబ్ ఛానళ్ళల్లో, టీవీలలో ఒక ప్రమాదకరమైన మాటను ప్రచారం చేస్తున్నారు. షష్టగ్రహ కూటం వచ్చింది ఈ సంవత్సరం అని. షష్టగ్రహ కూటం వచ్చింది, ఈరోజు షష్టగ్రహ ప్రారంభమైంది, ఆ తర్వాత వెంటనే పంచగ్రహ కూటం వస్తుంది, 6 గ్రహాలు ఒకే చోట కలిసి ఉంటున్నాయి, ఆ తర్వాత 5 గ్రహాలుగా మారుతున్నాయి, అది 4గా మారుతున్నాయి, 3 గ్రహాలు మారుతున్నాయి. గ్రహ సంచారం అనేది సహజమైనది, గుర్తుపెట్టుకోండి. గ్రహాలు అనేవి సహజంగా సంచరిస్తూ ఉంటాయి.
అది మనం కట్టేస్తే కూర్చునేవి కావు. కనుక గ్రహాలు నిరంతరము సంచరిస్తుంటాయి. కనుక కాలప్రభావం వల్ల 5, 6, 9, ఇంతకుముందు అష్టగ్రహ కూటమి కూడా మనం చూసాం. అష్టగ్రహ కూటమి కూడా మనకి ఎటువంటి ప్రమాదాలు లేకుండా బయటపడ్డాం. ఇక ఈ షష్టగ్రహ కూటమిలో ప్రమాదం లేదు అని ఎందుకు చెప్తున్నానంటే, ఎవరైనా చెప్తే నమ్మకండి. ఎందుకు చెప్తున్నానంటే ఇవి బలహీనంగా వచ్చి కూర్చుంటున్నాయి ఒక చోట. బలం లేనివాడు కూర్చుంటే ఏం జరుగుతుంది? బలహీనమైన వ్యక్తి కూర్చుంటే ఏమవుతుంది? ఎంతమంది కూర్చున్నా బలహీనులు ఏం ప్రయోజనం లేదు. చంద్రగ్రహణం వచ్చింది. గ్రహణం వదిలిన తర్వాత చంద్రుడు బలహీనంగా ఉంటాడు. కనుక షష్టగ్రహ కూటంలో మొట్టమొదటి పెద్ద మనిషి చంద్రుడు. ఆ చంద్రుడు అప్పటికే బలహీనంగా ఉన్నాడు. గ్రహణం వచ్చి వదిలిన తర్వాత ఆయన ఏం చేయలేడు కనుక క్షీణచంద్రుడు కనుక షష్టగ్రహ కూటంలో ఉండే చంద్రుడు మనకి ప్రమాదం కాదు. ఇక రెండవది సూర్యభగవానుడు. సూర్యభగవానుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు, ఉచ్చంగా ఉన్నాడు కనుక ఈ సంవత్సరానికి అధిపతి ఆయనే కనుక అధిపతిగా ఉన్నవాడికి దొంగ చేతికి తాళం చేతులు ఇస్తే దొంగతనం జరగదు. అట్లాగే ఆయన అధిపతిగా ఉన్నప్పటికి కూడా సూర్యభగవానుడు మనకి ఆ ప్రమాదం చేసేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం లేదు. కనుక చంద్రుడు కానీ, అంటే 6 గ్రహాలు ఒక చోట ఉంటున్నాయి కదా, అందులో చంద్రుడు బలహీనపడ్డాడు, సూర్యభగవానుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. ఇక బుధుడు చంద్రుడు యొక్క కుమారుడు బుధుడు ఏం చేస్తున్నాడంటే ఆయన నీచంలో ఉన్నాడు. ఆయన్నే ఆయన తట్టుకోలేకపోతున్నాడు, ఆయనకే ఇంకోళ్ళ సపోర్ట్ అవసరం అవుతుంది. కనుక అటు చంద్రుడు కానీ సూర్య భగవానుడు కానీ ఇటు బుధుడు కానీ మనకి ప్రమాదం చేసే అవకాశం లేదు. ఇక తీసుకొని గన్నేరు పూలు, ఎర్రగా ఉండే మందార పువ్వు కానీ, ఒంటి రెక్క మందార పువ్వు కానీ, గన్నేరు పువ్వు కానీ, ఎర్రగా ఉండే పుష్పం ఏదన్నా ఒక పుష్పాన్ని తీసుకొని సూర్యభగవానుడు లేతగా అప్పుడే ఉదయిస్తుంటే ఉష సమయంలో ఆ 12 నామాలు సూర్యభగవానుడికి పంచాంగంలో చూస్తే దొరుకుతాయి. ఆ 12 నామాలు చెప్పి సూర్య భగవానుడికి ఆ పుష్పాలతో అర్ఘ్యం వదలాలి. నీరు వదిలితే ఆయన పరిపూర్ణమైనటువంటి తృప్తినిస్తాడు. ఇంతకంటే పెద్దగా మీరు కష్టపడవలసిన అవసరం లేదు. ఈ సూర్యభగవానుడికి పొద్దున పూట సూర్యోదయం కంటే ముందే స్నానం చేసి మనం కనుక అర్ఘ్యం ఇస్తే అది రాగి చెంబులోనే ఇవ్వాలి, గుర్తుపెట్టుకోవాలి. రాగి సూర్యుడికి చాలా ఇష్టం. అట్లా ఇచ్చిన వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇస్తాడు, వజ్రమయమైనటువంటి శరీరం ఇస్తాడు. ఏదైనా మానసిక వ్యాధి కానీ, శారీరక వ్యాధి కానీ, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు కానీ ఉంటే ఆ సూర్య భగవానుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. ఇక రాజు సూర్యుడుగా ఉండడం వల్ల ఈ సంవత్సరంలో ఇంకొక ప్రధానమైన ఇదేంటంటే మనని కాపాడే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. అది ప్రభుత్వము మనకు ఉపకారమైనటువంటి పనులు చేస్తుంది ఈ సంవత్సరం. ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, ప్రభుత్వం అంటే వీళ్ళు వాళ్ళని కాదు, ఏ ప్రభుత్వం అయినా సరే, అధికారులు కానీ మంత్రులు కానీ ఎవరైనా సరే న్యాయమైనటువంటి పద్ధతిలో ఉన్న వాళ్ళని ప్రభుత్వం కాపాడుతుంది. ఎందుకంటే సూర్య భగవానుడు రాజుగా ఉన్నాడు కనుక, ధర్మము ఆయనకి ఇష్టం కనుక ధర్మంగా ఉన్న ప్రజల్ని తప్పనిసరిగా ఆ సూర్య భగవానుడు కాపాడుతాడు అనేటువంటి విషయాన్ని చెప్పారు. ఇక ఇంకొక గొప్ప అదృష్టం ఏంటంటే ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ధాన్యము దానం చేసిన వారికి ఐశ్వర్యం వస్తుందట. గన్నేరు పూలు, ఎర్రగా ఉండే మందార పువ్వు కానీ, ఒంటి రెక్క మందార పువ్వు కానీ, గన్నేరు పువ్వు కానీ, ఎర్రగా ఉండే పుష్పం ఏదన్నా ఒక పుష్పాన్ని తీసుకొని సూర్యభగవానుడు లేతగా అప్పుడే ఉదయిస్తుంటే ఉష సమయంలో ఆ 12 నామాలు సూర్యభగవానుడికి పంచాంగంలో చూస్తే దొరుకుతాయి. ఆ 12 నామాలు చెప్పి సూర్యుడు భగవానుడికి ఆ పుష్పాలతో అర్ఘ్యం వదలాలి. నీరు వదిలితే ఆయన పరిపూర్ణమైనటువంటి తృప్తినిస్తాడు. ఇంతకంటే పెద్దగా మీరు కష్టపడవలసిన అవసరం లేదు. ఈ సూర్యభగవానుడికి పొద్దున పూట సూర్యోదయం కంటే ముందే స్నానం చేసి మనం కనుక అర్ఘ్యం ఇస్తే అది రాగి చెంబులోనే ఇవ్వాలి, గుర్తుపెట్టుకోవాలి. రాగి సూర్యుడికి చాలా ఇష్టం. అట్లా ఇచ్చిన వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇస్తాడు, వజ్రమయమైనటువంటి శరీరం ఇస్తాడు. ఏదైనా మానసిక వ్యాధి కానీ, శారీరక వ్యాధి కానీ, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు కానీ ఉంటే ఆ సూర్య భగవానుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. ఇక రాజు సూర్యుడుగా ఉండడం వల్ల ఈ సంవత్సరంలో ఇంకొక ప్రధానమైన ఇదేంటంటే మనని కాపాడే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. అది ప్రభుత్వము మనకు ఉపకారమైనటువంటి పనులు చేస్తుంది ఈ సంవత్సరం. ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, ప్రభుత్వం అంటే వీళ్ళు వాళ్ళని కాదు, ఏ ప్రభుత్వం అయినా సరే, అధికారులు కానీ మంత్రులు కానీ ఎవరైనా సరే న్యాయమైనటువంటి పద్ధతిలో ఉన్న వాళ్ళని ప్రభుత్వం కాపాడుతుంది. ఎందుకంటే సూర్య భగవానుడు రాజుగా ఉన్నాడు కనుక, ధర్మము ఆయనకి ఇష్టం కనుక ధర్మంగా ఉన్న ప్రజల్ని తప్పనిసరిగా ఆ సూర్య భగవానుడు కాపాడుతాడు అనేటువంటి విషయాన్ని చెప్పారు. ఇక ఇంకొక గొప్ప అదృష్టం ఏంటంటే ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ధాన్యము దానం చేసిన వారికి ఐశ్వర్యములకి దూరంగా ఉంటే ఈ సంవత్సరం పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. ఇక ఈ సంవత్సరంలో ఖర్చు చేయడంలో కొంచెము అదుపులో ఉండాలి ప్రతివారు. అన్ని రాసుల వారికి కామన్గా ఉండేవి ముందు చెప్తున్నాను, తర్వాత విడివిడిగా చెప్తాను. సర్వమైనటువంటి ప్రజలు కూడా దుబారా ఎక్కువ చేయకూడదు. అంటే తాను సంపాదించిన సంపాదన భగవంతుడి యొక్క అనుగ్రహంతో వచ్చింది కనుక దాన్ని 3-4 భాగాలు చేసి ఒక భాగాన్ని ధర్మానికి వాడి, ఒక భాగాన్ని పొదుపుకు వాడి, ఆ తర్వాత వ్యయం చేసుకున్నట్లయితే మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఇంకొక అదృష్టం ఏంటంటే రాహుగ్రహము ఈ సంవత్సరం రాహుగ్రహం కొంచెం తీవ్రంగా ఉంటాడు. ఈ రాహుగ్రహము మననేం చెయ్యదు, ఎందుకంటే అమ్మవారి యొక్క అనుగ్రహం ఉన్న వాళ్ళకి రాహు ప్రమాదం ఉండదు. రాహుగ్రహానికి అధిదేవత ఎవరంటే గౌరీదేవి, అమ్మవారు కన్యకాపరమేశ్వరి. అమ్మవారిని కనుక రోజు దర్శనం చేసుకొని ఇదొక అలవాటు పెట్టుకోవాలి. ఈ సంవత్సరం మొత్తం కూడా రోజు కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క కుంకుమని ధరిస్తే ఎటువంటి సమస్యలు రావు. కనుక గౌరీమాత, దుర్గాదేవి, కన్యకాపరమేశ్వరి, చండికాదేవి, ఇట్లా మంగళాదేవి, ఇటువంటి దేవతల్ని ఆశ్రయించి ముఖ్యంగా అమ్మవారి యొక్క అర్చన ఎవరైతే చేస్తారో వారికి రాహు పీడ ఉండదు, రాహుగ్రహ పీడ ఉండదు. అంటే మీకు జాతకంలో ఎప్పుడైనా రాహు సంబంధమైన బాధలు ఉన్నప్పటికీ కూడా అమ్మవారి యొక్క చరణ సాన్నిధ్యం తీసుకొని అమ్మవారికి ఆ కుంకుమ సమర్పించి ఆ కుంకుమను ధరిస్తే తప్పనిసరిగా ఈ సంవత్సరం చక్కటి ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటి విషయాన్ని చేయాలి. ఇక.